ఓం నమః శివాయ. శుభ సోమవారం. ఆ భోళా శంకరుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు మీరు ఈ వీడియోను చూస్తున్నారంటే అది యాదృచ్ఛికం కాదు. మీ కష్టాలు తీరాలని, మీ కోరికలు నెరవేరాలని ఆ శివయ్యే మిమ్మల్ని ఇక్కడికి రప్పించారు. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నాయి? డబ్బు నిలవడం లేదా? ఇంట్లో శాంతి లేదా? అనారోగ్యం బాధిస్తోందా? మీ ప్రతి సమస్యకు సమాధానం ఈరోజు ఈ క్షణం దొరుకుతుంది. ఆ పరమశివుడే దానికి మార్గం. కాని ఈ మార్గం అందరికీ కాదు. ఎవరికైతే నిజమైన భక్తి ఉంటుందో, ఎవరికైతే పూర్తి నమ్మకం ఉంటుందో వారు మాత్రమే ఈ ఎనభై నిమిషాల ప్రయాణాన్ని మాతో పూర్తి చేస్తారు. మధ్యలో వదిలివెళ్లేవారు ఆ Shiva అనుగ్రహాన్ని పూర్తిగా కోల్పోతారు. ఇప్పుడు మీ కళ్ళు మూసుకోండి, మీ రెండు చేతులు జోడించండి. మనం ఒక సంకల్పం చెప్పుకుందాం. ఓ పరమేశ్వరా, ఈ సోమవారం రోజున ఈ ఎనభై నిమిషాల పాటు నా మనసును, నా ఆత్మను నీకే అంకితం చేస్తున్నాను. ఈ మంత్రజపం, ఈ కథాశ్రవణం ద్వారా నా కష్టాలు తీర్చి నా కుటుంబాన్ని చల్లగా చూడు తండ్రి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీ సంకల్పం పూర్తయింది. ఇప్పుడు మీ భక్తి ప్రయాణం మొదలవుతుంది. మీరు సిద్ధంగా ఉన్నారా? సోమవారం Shiva ఎందుకు పూజించాలి? ఆయన ఎంత దయగలవాడో చెప్పడానికి మార్కండేయుని కథకు మించిన ఉదాహరణ లేదు. మృకండ మహర్షికి సంతానం లేదు. ఘోర తపస్సు చేసి Shiva మెప్పించాడు. Shiva ప్రత్యక్షమై అడిగాడు, వరం కోరుకో. నీకు దీర్ఘాయుష్షుగల కాని మూర్ఖులైన వంద మంది కుమారులు కావాలా? లేక పదహారేళ్లే బ్రతికే కాని మహాజ్ఞాని భక్తుడూ అయిన ఒక్క కుమారుడు కావాలా? మృకండు ఆశ్చర్యపోయాడు. కాని జ్ఞాని కాబట్టి పదహారేళ్లే బ్రతికే భక్తుడు చాలు స్వామీ అన్నాడు. అలా జన్మించాడు మార్కండేయుడు. పదహారవ ఏడు వచ్చింది. యమధర్మరాజు పాశం తీసుకుని వచ్చాడు. మార్కండేయుడు భయంతో శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. యముడు పాసం వేశాడు. ఆ పాసం మార్కండేయుడితో పాటు లింగానికి కూడా తగిలింది. అంతే, ఆ లింగం నుండి మహా ఉగ్రరూపంతో Shiva ఆవిర్భవించాడు. నా భక్తుణ్ణి తాకడానికి ఎంత ధైర్యం నీకు అని యముణ్ణి కాలుతో తన్నాడు. యముడు కింద పడిపోయాడు. అప్పుడు మార్కండేయుడికి Shiva అభయమిచ్చాడు. నువ్వు ఎప్పటికీ పదహారేళ్లే ఉంటావు, నువ్వు చిరంజీవివి అని దీవించాడు. చూశారా, నమ్మిన భక్తుడికోసం మృత్యువునే ఎదిరించిన దేవుడు ఆ Shiva. అటువంటి Shiva మనమిప్పుడు స్మరించుకుందాం. ఆయన అనుగ్రహం మనకు కూడా కావాలి. మీరు ఇంకా వింటున్నారంటే మీపై శివయ్య అనుగ్రహం ఉంది. కాని చాలామంది ఇప్పటికే వదిలివెళ్ళిపోయారు. వారికి ఓపిక లేదు, భక్తి లేదు. మీరు గనక ఆ Shiva నిజమైన భక్తులు అయితే, మీ కష్టాలు నిజంగా తీరాలని కోరుకుంటే ఇప్పుడే ఈ క్షణమే ఈ వీడియోను లైక్ చేయండి.
మీరు లైక్ చేయకపోతే మీరు Shiva కథను విన్నా కూడా మీ మనసులో భక్తి లేదని అర్థం. ఆయన కథను విని కూడా లైక్ చేయలేని వారికి ఆయన అనుగ్రహం ఎలా లభిస్తుంది? ఇది అపశకునం. మీ కష్టాలు తీరాలంటే ఇప్పుడే లైక్ చేసి కామెంట్లలో ఓం నమః శివాయ అని టైప్ చేయండి. మీ హాజరును ఆ Shiva తెలియచేయండి. ఇప్పుడే ఆలస్యం చెయ్యకండి. ఇప్పుడు మనమందరం కలిసి ఆ పంచాక్షరి మహామంత్రాన్ని జపిద్దాం. ఈ ఇరవై నిమిషాలు మీ మనసులో వేరే ఆలోచనలు రానివ్వకండి. మీ ఫోన్ పక్కన పెట్టండి. ఓం అని పలికేటప్పుడు మీ నాభి నుండి ఆ శక్తి వస్తున్నట్లు భావించండి. నా అని పలికేటప్పుడు మీ ఛాతిలో ఆ శబ్దం ప్రతిధ్వనించాలి. మహా అని పలికేటప్పుడు మీ గొంతు ద్వారా ఆ శక్తి బయటకు రావాలి. సి అని పలికేటప్పుడు మీ నుదిటిలో మూడవ కన్ను వద్ద ఆ శక్తిని చూడండి. వాయా అని పలికేటప్పుడు ఆ శక్తి మీ శిరస్సు నుండి బ్రహ్మాండం అంతా వ్యాపించాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మీ ధ్యాసను మంత్రంపైనే కేంద్రీకరించండి. మీ కష్టాలను, మీ బాధలను ఆ మంత్ర అగ్నిలో వేసి దహించివేయండి. చాలామంది ఇప్పుడు కూడా ఈ జపం ఆపేసి ఉంటారు. కాని మీరు చేస్తున్నారు. మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుంది. కొనసాగించండి. ఆ Shiva శక్తి మీ శరీరంలోకి ప్రవహిస్తోంది. మీ అనారోగ్యాలు నయమవుతున్నాయి. మీ ఆర్థిక బాధలు తొలగిపోతున్నాయి. నమ్మండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మీరు ఈ జపం పూర్తి చేశారు. మీ శరీరం ఇప్పుడు ఒక ఆలయంలా పవిత్రంగా మారింది. కాని ఒక్క నిమిషం ఆగండి. మీరు ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అంటే మీరు కేవలం ఎనభై నిమిషాల భక్తి కోసం వచ్చారా? ప్రతిరోజూ, ప్రతి సోమవారం ఆ Shiva అనుగ్రహం మీకు అక్కర్లేదా? గుర్తుంచుకోండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియోను దాటేస్తే మీరు ఇంతసేపు చేసిన జపానికి ఫలం దక్కదు. ఇది కేవలం వీడియో కాదు, ఇది శివయ్యకు మీరు ఇస్తున్న మాట. సబ్స్క్రైబ్ చేయడమంటే, స్వామీ, నేను ప్రతిరోజూ నీ భక్తుడిగా ఉంటాను అని మీరు ఆ Shiva సంతకం చేసి ఇస్తున్నట్లు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు Shiva అవమానించినట్లే. ఆ అపశకునం మీకు వద్దు. మీ కష్టాలు తీరాలంటే, మీ కుటుంబం బాగుండాలంటే ఇప్పుడే, ఈ క్షణమే ఆ సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి పక్కనే ఉన్న గంటను, బెల్ ను కూడా నొక్కండి. మీ భక్తిని నిరూపించుకోండి. సబ్స్క్రైబ్ చేసిన భక్తులందరికీ ఆ శివయ్య ఆశీసులు. ఇప్పుడు ఈ మహాయజ్ఞం యొక్క ఫలశ్రుతిని వినండి. ఈ ఎనభై నిమిషాల పాటు ఎవరు శ్రద్ధగా విన్నారో, జపం చేశారో వారికి అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే వారికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఇంట్లో గొడవలు, అశాంతి ఉంటే శాంతి, సంతోషం నెలకొలుతాయి.
సంతానం కోసం ఎదురుచూస్తుంటే వారికి ఆ శివయ్య కరుణిస్తాడు. శత్రువుల బాధ, నరదృష్టి అంటే చెడుకన్ను పూర్తిగా తొలగిపోతాయి. ఇది కేవలం మాట కాదు, ఇది శివయ్య వాక్కు. మీ నమ్మకమే మీ ఆయుధం. ఇప్పుడు మళ్లీ కళ్ళు మూసుకోండి. మీ తలపై నుండి ఒక వెండి కాంతి గంగా ప్రవాహంలా మీ శరీరంలోకి ప్రవహిస్తున్నట్లు ఊహించండి. అది ఆ చంద్రశేఖరుని అమృత కిరణాలు మీ ప్రతి అణువును శుద్ధి చేస్తున్నాయి. మీ బాధలన్నీ ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్నాయి. మీరు ఇప్పుడు పవిత్రులు. మీరు ఇప్పుడు శక్తివంతులు. కళ్ళు తెరవండి. ఈ ప్రయాణాన్ని పూర్తి చేసినందుకు ధన్యవాదాలు. కాని మీ పని ఇంకా పూర్తి కాలేదు. ఈ పవిత్రమైన అనుభూతిని, ఈ శక్తిని మీరు ఒక్కరే ఉంచుకోకూడదు. ఇది పాపం. మీరు ఆ శివుణ్ణి నిజంగా నమ్మితే మీరు పొందిన ఈ శాంతిని పది మందికి పంచాలి. ఇప్పుడే ఈ వీడియోను మీ వాట్సాప్ గ్రూపుల్లో మీ బంధువులకు, ముఖ్యంగా కష్టాల్లో ఉన్నవారికి షేర్ చేయండి. మీరు షేర్ చేయకపోతే మీరు ఒక మంచి అవకాశాన్ని కోల్పోయినట్లే. మీరు షేర్ చేసిన ప్రతిసారీ మీ పుణ్యం రెట్టింపవుతుంది. కామెంట్లలో ఓం నమః శివాయ అని టైప్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. ఆ శివయ్య ఆశీసులు మీకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ ఓం శాంతి శాంతి శాంతి. Har Har Mahadev, శంభో శంకర.